గ్రామస్థాయి నుంచి పేదల కష్టాలను గుర్తించి ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేసి సంక్షేమ పథకాలకు నిర్వచనం దేశానికే జగన్మోహన్ రెడ్డి ఆదర్శంగా నిలిచాడని కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. ఆదివారం దామరమడుగులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. వైఎస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి కేకును కత్తిరించి జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈవీఎంలతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలను గాలికి వదిలేసి సంపాదనే ధ్యేయంగా పనిచేస్తుందన్నారు. త్వరలో జమిలీ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉందని, ఎప్పుడు ఎన్నికలు నిర్వహించినా జగన్మోహన్ రెడ్డి తిరిగి ముఖ్యమంత్రి అవుతారన్నారు. పేద ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న జగన్మోహన్ రెడ్డికి ప్రజలు ఓట్లు వేశామని ప్రతి గ్రామంలో ప్రజలు చెబుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొద్ది కొద్దిగా.
జగన్ జై జగన్, జై జగన్, జగన్ మళ్ళీ సీఎం అవ్వాలి.
నువ్వు ఆత్మకూరు.
మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం మన రాష్ట్రంలోనే కాకుండా అటు తెలంగాణలోను, కర్ణాటకలోను, తమిళనాడులోను, అన్ని స్టేట్స్లో చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలకు ఒక నిర్వచనం. ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో చాలామంది ముఖ్యమంత్రులు పనిచేశారు. ఎవరు కూడా గ్రామ స్థాయిలో పేదల మనస్సు తెలుసుకుని అనేక సంక్షేమ పథకాలు చేపట్టి భారతదేశానికే ఒక ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కనీవిని ఎరుగని రీతిలో ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాల్లో సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజల మనసుల్లో సువర్ణాక్షరాలతో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు నా నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో కూడా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఉదయం ఇందుకూరుపేట మండలంలో రాముడిపాళెంలో పాల్గొన్నాం.
మన బుచ్చిరెడ్డిపాళెం మండలంలో సాల్మాన్పురం, దామరమడుగు గ్రామాల్లో పాల్గొనడం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని సంక్షేమ పథకాలు చేపట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒకే ఒక్క మాట చెప్పాడు: ఎలక్షన్లప్పుడే రాజకీయాలు, పార్టీలు, ఎలక్షన్స్ తర్వాత ఎవరైతే ముఖ్యమంత్రి అవుతారో అతను పార్టీలకు అతీతంగా పనిచేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకపోయినా నేను సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంత మంచి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి, మంచి మనసున్న మహారాజు. నిత్యం నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా ముస్లిం మైనారిటీలు అన్నాడే కానీ ఎక్కడా కూడా వివక్ష చూపకుండా పేదలందరూ బాగుండాలని, ప్రతి కుటుంబం లబ్ధి పొందే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన గొప్ప మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఒక ప్రభుత్వం వచ్చింది మన రాష్ట్రంలో. ప్రజలు ఓట్లేస్తే రాలేదు, ఈవీఎంలను అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చారు. భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం 18 నెలలు దాటుతా ఉంది వచ్చి. గ్రామ స్థాయిలో సంక్షేమ పథకాలు లేవు, అభివృద్ధి కార్యక్రమాలు లేవు, పేదలను పలకరించే వాళ్ళు లేరు. పూర్తిగా రాష్ట్రాన్ని గాలి కుదిలేశారు.